కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవం దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్న సందర్భం కనిపిస్తోంది. ఇక నాగ్పూర్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్న సందర్భం కనిపిస్తోంది. ఇక ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, అట్లాగే ఏఐసీసీ ముఖ్య నాయకులు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా ఇదే నాగ్పూర్ సమావేశంలో పాల్గొన్న సందర్భం కనిపిస్తోంది. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ ఒక కీలక ఉపన్యాసం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అన్ని రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్ని రాష్ట్రాల పిసిసి ముఖ్య నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా ఏం చేయాలి, ఎలా చేయాలి, రాబో ఎన్నికల్లో ఏ ఎజెండాతో ముందుకు వెళ్ళాలి అనే ఒక దిశానిర్దేశం కూడా రాహుల్ గాంధీ ఇచ్చిన సందర్భం కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ కుట్రపూరిత రాజకీయంతో మరొక్కసారి అధికారంలోకి వచ్చేందుకు కూడా ప్రయత్నం చేస్తోంది. ఈ అంశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి అనే ఒక వినూత్న పిలుపు మాత్రం రాహుల్ గాంధీ ఈ సందర్భంగా ఇచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక తమ పోరాటం, తమ లక్ష్యం, తమ ధ్యేయం భారతీయ జనతా పార్టీని రాబో లోక్సభ ఎన్నికల్లో ఓడించడమే అనే అంశాన్ని కూడా రాహుల్ గాంధీ స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎంపీలందరూ కూడా, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలందరూ కూడా భయంగా ఉన్నారు, భయంతో ఉన్నారు. ఏ క్షణం ఏం జరుగుతుందో అనే ఒక వాళ్ళు భయంగా జీవితాన్ని నెట్టుకొస్తున్నారు అనే అంశాన్ని కూడా రాహుల్ గాంధీ స్పష్టం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక నాగ్పూర్ ఇదే ఆవిర్భావ సభలో అనేక అంశాలను రాజకీయంగా మాట్లాడే ప్రయత్నం చేశారు రాహుల్ గాంధీ. ఇక తెలంగాణ అంశం పట్ల కూడా ఆయన స్పందించారు. అత్యంత కీలక సమయంలో తెలంగాణలో అధికారం చేజిక్కించుకున్నట్టే మిగతా రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా వ్యూహంతో ముందుకు వెళ్ళాలనే అంశాన్ని కూడా ఇటు రాహుల్ గాంధీ పిలుపునిచ్చిన సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. రాబో రోజుల్లో ఇదే లోక్సభ ఎన్నికల్లో ప్రభావం చూపించి బీజేపీకి తగిన గుణపాఠం చెప్పే దిశగా అడుగులు వేయాలి అనే ఒక దిశానిర్దేశాన్ని కూడా ఇటు రాష్ట్రాలకి రాహుల్ గాంధీ పంపించిన సందర్భం అయితే కనిపిస్తుంది. మొత్తానికి రాహుల్ గాంధీ ఈరోజు ఉపన్యాసం ఒక పార్టీలో ఒక జోష్, నూతన ఉత్తేజాన్ని నింపిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ఆయన అన్ని రాష్ట్రాల పిసిసి అధ్యక్షులను ఉద్దేశించి కూడా మాట్లాడారు. పార్టీని నిలబెట్టాలి, ఒక ఉత్తేజపూర్వకంగా ఒక ప్రేరణ కలిగించే దిశగా రాజకీయాల్లో అడుగులు వేయాలి, ఖచ్చితంగా గెలుపు దిశగా ఈ సమావేశాలు, ఈ పబ్లిక్ని మోటివేట్ చేయడం లాంటి కార్యక్రమాలు ఉండాలి అనే దిశగా కూడా రాహుల్ గాంధీ ఈరోజు ప్రసంగించిన సందర్భం కనిపిస్తుంది. మొత్తానికి నాగ్పూర్లో జరిగిన పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం దేశవ్యాప్తంగా ఉన్న అన్ని అన్ని రాష్ట్రాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఒక స్ఫూర్తివంతమైన ఉపన్యాసాన్ని కూడా రాహుల్ గాంధీ చేశారు అనే చర్చ కూడా జరుగుతోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.